Welcome to GV news. Hong Kong Tai Po ప్రాంతంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. పలు హైరిస్ నివాస భవనాలులో మంటలు చుట్టుముట్టాయని అధికారులు తెలిపారు. ఘటనా స్థలానికి ఫైర్ సర్వీస్ సిబ్బంది పెద్ద సంఖ్యలో చేరుకుని మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. భవనాల్లో పలువురు చిక్కుకున్నారు అని, సహాయక చర్యలు కొనసాగుతున్నాయని, మంటలు ఎలా చెలరేగాయో అన్న దానిపై స్పష్టత ఇంకా రాలేదని, ప్రాణ నష్టము, ఆస్తి నష్టము వివరాలు అధికారికంగా వెల్లడి కాలేదని అధికారులు తెలిపారు. భవనం చుట్టుపక్కల ఉన్న ప్రజలకు భద్రత ఏర్పాటు చేసి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నామని అధికారులు తెలిపారు.